దా రాండి.
10 సంవత్సరాలు.
అది కరుతుంది.
ఏమన్నది?
కరుతుంది అంటే ఏమన్నది అంటాడు.
కరవది, ఎందుకు కరుస్తుంది? ఏ, ఇట్రా, ఇట్రా. నువ్వు కరవని మాకు తెలుసు, ఇట్రా.
అది అటే పోతుంది.
అది భయపడుతుంది నీకు.
అగో మళ్ళీ వస్తుంది.
మాట్లాడు ఇక.
అట్లా వండుకొని.
అయ్యో, నెత్తికి దెబ్బ వస్తుంది.
ఎక్కడ?
అయ్యో.
ఇక గిటు చూడు ఒకసారి ముందుకైనా. ఫోటోలు కాదు, వీడియో.
గిడ నైట్ లైట్స్ వస్తాయి కావచ్చు.
ఇది ఉన్నది.
ఏ చిన్నోళ్ళే కావచ్చు మళ్ళా.
ఎందుకు? అడుగుతా నేను. నేను పాకి పాకి ఇచ్చినా.
ఢీర్ప.
జింకలు ఎక్కడ ఉన్నాయట అడిగేది ఉంది. అటు సైడ్ ఉన్నాయి.
జింకలు. పోదాం, పోదాం.
జింకల పార్క్. నేను జింక కూర తిన్నా.
వీడియో ఉంది
అమ్మ ఉంటుందా?
అసలు నువ్వు తీ.
వీళ్ళు ఎవరు తెలుసా? కట్కూరి ఆనంద్ గారు జ్ఞాపకార్థం.
డాడీ.
తీస్తాడు, మంచిగా తీస్తాడు.
డాడీ వీడియో నటది.
ఇది కాదు, దీన్ని ఎక్కువ పెడితే
పెంచిన.
మరి క్లారిటీ వస్తలేదు. ఇవాళ జింకల పార్కుకు వచ్చినాం. ఇక్కడ వృక్ష అంటే ఎడిట్ చేస్తావా?
చేస్తుంది.
మాట్లాడింది వినబడితే అయిపోయి.
అంటే ఇలా కెమెరాలు నిషేధమా?
వీళ్ళు షటిల్ కూడా తెచ్చుకున్నారు.
ఇది మొత్తం మార్నింగ్ పొద్దున్న నుంచి ఈవినింగ్ దాకా స్పెండ్ చేస్తారు సిటీలో ఉండేటోళ్ళు. మనకు
మన ఇష్టం, నైట్ దాకా ఉండుర్రి.
నైట్ కాకుండా. మనకు అక్కడ పల్లె మన ఆవుది కాబట్టి.
పారి మీరు.
కడుకో.
అక్కడ అవన్నీ చూసుకుంటా పా ఒకసారి.
కంటిన్యూ అయితే పెట్టు.
మీరు ఇద్దరు.
కంటిన్యూ పెట్టు, కంటిన్యూ పెట్టు. అది పెట్టు. కంటిన్యూ పెట్టు, బాగా అవుతుంది.
అరే.
ఇక.
కంటిన్యూ పెట్టినాను, పట్టుకో నువ్వు.
చాలా అయిందారా?
దా.
మళ్ళీ అది వస్తుంది డాడీ.
అక్కడ నుంచి ఇటు వస్తున్నారు, మనం ఇక్కడ నుంచి అటు పోతాం.
ఎటు పోయినా ఏం కాదు, మన ఇష్టం. పో.
జర్మ.
ఏమవుతాడు?
500 జరిమానా వాళ్ళకి పోతే.
ఎన్ని రూపాయలు? ఎన్ని రూపాయలు?
ఈ అంత
ఆస్ట్రిచ్ నానా.
అదేంటి చిన్న చెప్పు.
అదే అదే నిప్పుకోడి అంటారు.
ఆస్ట్రిచ్ కదా.
ఏంటిరా ఇది?
నిప్పుకోడి.
ఆస్ట్రిచ్.
ఆస్ట్రిచ్.
ర్యాబిట్.
నిప్పు.
నిప్పు కోడి. దీనికి కోడి ఇంకొకటి లేదేమ్రా?
ఇది ఒక్కటే ఉంది.
దా.
కుందేళ్ళు. ఒక వీడియో, ఒక ఫోటో తీయి.
ర్యాబిడ్స్.
నేను పడ్డాను. ఇక్కడ.
ర్యాబిడ్స్.
ఒక్కొక్కటి
గిట్ల పోయి ముట్టుపోరు.
అక్కడ పట్టుకోపో.
గాడికి పోయి, అడికి పోయి ముట్టుపో.
అబ్బా, ముట్ట.
మంచిగా ఉంటుంది, ముట్టుకోరు.
మనం గిల్లుతుంది. మిమ్మల్ని
అవి తత్తలేవు.
దా.
అవి నెమ్మది ఇక్కడ బాగా మంది ఉన్నారు.
ఇంకా ఆకలి అవుతుంది, తింటున్నాయి.
నాది ఇది అడ్డం ఉంటుంది.
ఒక వింత జాతి ఎలుక.
చిన్న ఉంది.
తీస్తున్నావా?
ఇవి కనబడతలేవు ఎక్కువ.
అంతే, అది బ్రైట్నెస్ నువ్వు గురించి.
ఎట్లా
అసలు మమ్మల్ని గీకుతుంది అక్కడ నుంచి ఇట్లా.
ఇది ఒకటి ఉంది.
వెనకాల
చూడు,
వెనకాల.
ఎలుకలు ముట్టురుగా
ఛీ! నాకు
వీటిని. అర
వాసన వచ్చింది.
పావురాయిలు.
ఇందులో లోపలికి ఎట్లా పోతాడు డాడీ?
వెనక సైడ్ నుంచి ఉంటుంది డోరు.
ఊరికి అక్కడ కిందకి దిగు. ఉంది.
వైటే ప్యారెటే.
ఏ దొరుకుతుంది?
చిన్నది దొరుకుతుంది.
కానీ ఫోటో కొట్టకుండా వీడియో తీయకుండా.
జూమ్ చేయి డాడీ. కింద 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 బుక్కుతుంది. ఇంకా ఎల్లో కలర్ మంచిగా ఉందమ్మా. చిన్న దొరుకుతుంది.
కిందికి ఒకసారి.
ఏమైనా దించావు?
ఇగో ఇక్కడ.
నువ్వు దించుతావు ఇక. దా.
దా.
డాడీ.
బుట్టదాన్ని చుట్టుకుందా? దా దా, ఇంకా మస్తు వీడియో బాగా అయిపోతుంది.
దా డాడీ.
కే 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 కో.
ఇక్కడ తీసుకొని అది దాన్ని పడుతుంది. చలో దా.
డాడీ, మరి అవిటిని తీసుకొస్తే జల్.
ఏ గిటీడు ఒకసారి ఫోటో కొట్టదు, స్క్రీన్ షాట్ తీసుకుంటా మళ్ళీ. గిటీడు. ఓయ్.
డాడీ.
అగో.
డాడీ.
నేను స్క్రీన్ షాట్ తీసుకు, ఫోటో కాదు కానీ స్క్రీన్ షాట్ తీసుకుంటా తర్వాత పా.
ఫోటో కాదు.
మస్తుగా ఉంది.
షాట్.
జింకలు లేవు, ఏం లేవు. జింకల పార్క్ అంతే.
అది అయిపోయింది అంత ఉండి అయింది.
పికాక్ పికాక్. ఏ అవి హుషారుగా లేవు, అవి మొత్తం బంధించినట్టు అయిపోయినాయి అవి. ఫ్రీడమ్ లేదు నాన్న. ఇగో ఇవే పావురాలే, అయ్యో అన్నీ అవి ఉన్నాయే ఉన్నాయేం రా.
ఇంకేమున్నాయి?
జింకలేదు మరి.
జింక.
ఇవి బూట్కాలు పావురాలు, బూట్కాలు పావురాలు.
అక్కడేమో ఉంది, పెద్దగా ఉంది. గదేంటిదమ్మ? ఓ అమ్మ.
ఆ, ఆడికేనాక.
ఇది కాళ్ళకు వెరైటీగా ఉన్నాయి చూడు, కాళ్ళకు.
గి తెల్ల తెల్ల తెల్ల. అదేంటి? కాళ్ళకు చుట్టుకుంది.
చుట్టుకున్నాడు కాదురా, వాటికి అట్నే ఉంటాయి.
కాళ్ళే అట్లున్నాయి.
అగో కోడి, కోడిని కూడా మీరు ఎప్పుడు చూడలేరా?
ఇది నెమలే నాన్న, పాపం గూసరు గూసరు అయిపోయినాయి అవి.
ఇది నెమలి కాదు, ఇది కోడి,
గిది గిది.
గిది.
ఇది వెరైటీ కోడి రా ఇది.
కాదు కాదు గదాగు.
అగో మూలకు పడుకుంది అది. దాన్ని మొత్తం బంధించినట్టు చేసినాక పాపం.
పాపం. గదేంటిది డాడీ?
కోళ్ళు పా.
గది.
అది పెద్ద నిప్పు కోడి.
తాత ఏం లేదు తాత.
కొడుతుందా అమ్మ? కొడుతుందా? కొడతాయి పక్క.
తీసిన ఇగో చూడిగో అందులోనే.
అనేది అది ఇదేంటి?
డాడీ, ఇప్పుడు తమ్ముడు నువ్వు నన్ను ఊపినావుగా.
ఇది పట్టుకుంటే ఏమవుతుండే?
ఆడు ఇత్తలేడు. ఇక.
ఊరా నువ్వే ఇచ్చినావు నువ్వు. కాలు మీద గట్టిగా పట్టుకో, కాలు మీదకి పెట్టుకో.
డాడీ, ఆ డాడీ కావాలి తమ్ముడు. అయిపోయి.
వంకర అటు ఇటు అవుతుంది, స్ట్రేట్గా వత్తలే.
ఓ పిచ్చి.
అరే.
నువ్వు పక్క చెప్తున్నా స్టార్టింగ్.
ఏ స్పీడ్ అయ్యా దడుపు.
అద్దు ఇంకా పడిపోతా అని చెప్తా.
నువ్వు నువ్వు ఎక్కురా.
అగో.
ఇక అట్నే నువ్వు ఎక్కు.
నాకు భయం అవుతుంది.
మంచిగా లావట్టు. ఈడ కూడా ఉన్నాడా?
ఆ.
ఆగు, ఆగు. మొత్తం ఈక్వల్గా కాళ్ళు లావట్టూరి, కాళ్ళు లావట్టూరి. కూసోరా దాని మీద.
ఏ కూసో.
ఎందుకు లేస్తున్నావు? కూసో,
మంచిగా వెయిట్ పెట్టు మొత్తం.
కూసో, మొత్తం పెట్టు పెట్టు
పెట్టినా.
మొత్తం.
ఆ వెయిట్ పెడితే ఈయనకు లేత్తలే.
వీడియో తీయా, వీడియో తీస్తుందా అమ్మ? అనురు అట్నే అనురు.
కింద బాక్స్.
నేను కొంచెం లేచిన.
గిట్లా గిట్లా పెట్టాలి, గిట్లా.
ఒకసారి పో, ఎక్కుపో.
అటు బండు పో.
పో అమ్మా.
ఏ నువ్వు కూసో. అది ఎరిగింది కానీ అటు బండు
తింపిగా
కూసో, మంచిగా పట్టుకో.
తిరుగు. ఉల్టా తిరుగుతుండ్రు, ఉల్టా
ఈ చేతు
ఉల్టా తిరిగిపోతున్నారు.
ఈ సౌండ్ వస్తుంది.
కాళ్ళు పైకి ఎట్టుళ్ళు.
కాళ్ళు మీదకెట్టుకోరు.
పెట్టిన.
ఇది మంచిగా ఉన్నారా? కిందకి తిరుగుతారా?
అంటే కొంచెం హైట్ ఉంది, అది అక్కడ పెట్టు.
ఏ అయితే కాదు, అది కాళ్ళు కింద పోతే కాళ్ళకి దెబ్బ వస్తుంది కదా.
ఏమొస్తుంది? సౌండ్ అవుతుంది.
వద్దు, ఫాస్ట్ ఎక్కాలి గట్లా పోలి.
వాళ్ళు ఫాస్ట్.
వెళ్ళిపోతాయి కదా, ఏం కాదు.
ఏమద్దు.
ఇక్కడ ఉన్నాయి అన్ని.
ఏ వద్దు, దా చలో.
5 మినిట్స్ పెట్టు.
పార్క్, డీర్ పార్క్ మస్తు తీస్తున్నా, మస్తు.
మంచిది మంచిది మంచిది. ఒక ఫోటో దిగుతున్నా.
చిన్నగా.
అది మంచిగా ఉంది, అది
దాన్ని ఫోన్లో చట్నీ పోసిరా.
ఎవరిదా కాని లేదు. తిను చిన్ను.
గడ్డ ఎందుకు తిను.
మంచిలేదు దోశ.
ఇంకా దోశ తినలే.
కపూర్ తిను చిన్న.
ఊరిస్తా అంటాడు అసలు.
ఇంకా మా మమ్మీ దాంట్లోకి చేసుకోలేదు.